హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి కుకింగ్ వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. ఆల్రెడీ మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఏంటనేది. మటన్ అండి. మటన్ కర్రీ ఎంతో ఈజీగా చేసుకునే రెసిపీని మీకు ఈరోజు అయితే చూపిద్దామని అనుకుంటున్నానండి. ఇంకోటి చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళే కొంతమంది నా మటన్ కర్రీకి అయితే ఫ్యాన్స్ ఉన్నారండి. అందుకే ఈ వీడియో చేద్దామని అయితే డిసైడ్ అయ్యి ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. చూడండి, ముందుగా అయితే నేనైతే కుక్కర్లోనే ఎప్పుడు మటన్ అయితే వండుతానండి. వేరే బయట భోగంలో అయితే వండను. నాకు ఇప్పటి నుంచి ఇదే అలవాటు. కుక్కర్ బాగా వేడెక్కిన తర్వాత ఒక రెండు మూడు గరిటెలు ఆయిల్ తీసుకొని అందులో ఇలాచి, బిర్యానీ ఆకు, సాజీరా అండి, జీలకర్ర కాదు చూసుకోండి. బాగా వేయించుకున్న తర్వాత అందులోకి ఓన్లీ ఆనియన్ పేస్ట్. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక రెండు మూడు ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి. నేనైతే కనుక ఒక రెండు ఆనియన్స్ మాత్రమే వేసుకున్నాను. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చూడండి, బాగా వేగనివ్వండి, పచ్చివాసన కూడా రాకన్నా బాగా వేయించుకోండి. వేయించుకొని నెక్స్ట్ అందులోనే మంచిగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని అందులోకి వేసుకోండి. నేనైతే కనుక మీకు ఒక ముప్పావు కిలో మటన్ క్వాంటిటీ అయితే చూపిస్తున్నానండి. ఆ కుక్కర్ పట్టే అంత ప్లేస్ కాబట్టి ఇంకా అంతకు మించి ఇంకా ఉన్నా నేను వదిలేసాను, ఇంకా అది వండడానికి అవ్వలేదు. చూడండి, ఆ గ్రేవీ అంతా మటన్కి పట్టేటట్టు బాగా కలుపుకోండి. కలుపుకొని కొంతసేపు ఇంకా అలా వదిలేసేయండి మూత పెట్టి. చూడండి, ఇంకా అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. మటన్కైనా ఏ నాన్ వెజ్ కర్రీకైనా సరే ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా మళ్ళీ వాటికే ఇం దగ్గరికి అయ్యే వరకు బాగా వేయించుకోండి. అలా సగం వేగినప్పుడే చూడండి, నేను టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే అది కూడా కలిపి వేగిపోద్దని. ముందుగా ఏ ఎందుకు వేసుకోనంటే కొంచెం వాటర్ అయితే రాదని నేను ముందుగా వేసుకోనండి. చూడండి, చాలా వరకు టమాటా పేస్టు తర్వాత ముక్కలకి బాగా పట్టిందండి. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా, వాటర్ కూడా చాలా వరకు తగ్గిపోయింది. అప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకోండి. వన్ బై వన్ ప్రొసీజర్లో చేసుకుంటే మటన్ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఓన్లీ అందులో ఉన్న వాటర్ అండి. ఇంకా నేను ప్రస్తుతానికైతే బయట వాటర్ అయితే ఏం కలపలేదు. చూడండి, మొత్తం మొత్తం వాటర్ అంతా అయిపోవాలి. అప్పుడు లాస్ట్లో కొంచెం కారం వేసుకున్నాను.
ఇదైతే ఓన్లీ పొడి కారమేనండి. నేనైతే ఇందులో ఏం పట్టించిన మసాలా దినుసులు అటు నేను ఏం వేయలేదు. చూడండి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నాను. బాగా చూడండి, మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. అలా వేసుకొని వన్ బై వన్ ప్రాసెస్లో మాత్రమే నీట్గా చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందులోనే చూడండి, కొంచెం ఒక రెండు నిమిషాలు అలా వేగనివ్వండి, ఆ పచ్చివాసన పోయే వరకును. ఇంక అందులోనే చూడండి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అందరూ కర్రీ అయిపోయినాక లాస్ట్లో వేసుకుంటారు. ఇదేనండి కూరకి మంచి టేస్ట్ తెచ్చేది. ఇప్పుడు ఇంకా అసలైన రారాజు పడుతున్నాడు చూడండి. ఇప్పుడు వేస్తున్నాను మీకు కసూరి మేతి అండి. ఈ మెంతుం కూర మటన్లో వేసుకున్న, ఏ కర్రీలోకి వేసుకున్నా టేస్టే టేస్ట్ అండి. కొంచెం గరం మసాలా పొడి అండి. ఎందుకంటే ఇవన్నీ నేను బయట అయితే నార్మల్గా వండుకునేటి వాళ్ళు బయట కలుపుకుంటారు. నేను ఇవన్నీ కుక్కర్ మూత పెట్టేస్తాను కాబట్టి ఈ విధంగానే అన్నీ వన్ బై వన్ వేయించుకుంటానండి దగ్గరికి బాగాన. చూడండి, చాలా బాగుంది కదా. అలా మంచిగా కొంతసేపు ఇంకా ఆ మసాలాల తాలూకా పచ్చివాసన అంతా పోయే వరకు పెట్టుకొని లాస్ట్లో కొంచెం చింతపండు అండి. చికెన్కైనా మటన్కైనా కొంచెం చింతపండు అయితే లాస్ట్లో వేసుకోండి. కొంతమంది అయితే వెయ్యరు, అంటే వాళ్ళకి తినడం ఇష్టం లేక వెయ్యరు. నేను వండింది తిన్న తర్వాత వేయాలని అప్పుడు అనిపిస్తుందండి. చూడండి, ఓన్లీ ముక్కలు ములిగినంత వరకే ఒక చిన్న గ్లాసుడంత వాటర్ పోసుకొని నెక్స్ట్ ఒక నేనైతే ఒక నాలుగైదు విజిల్లు అయితే రానిస్తానండి బాగానే. చూడండి వస్తున్నాయి కదా. ఇంకా విజిల్ వచ్చిన తర్వాత అయితే కనుక స్టవ్ బంద్ చేసేసి ఇంకా కుక్కరు చల్లారే వరకు ఉంచుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చింది, ఎంత నీట్గా ఉందో చూడండి Mutton Curry. అంతేనండి, మంచిగా మనం ఎంతైతే తినాలనుకుంటే అంత వడ్డించుకొని తినడమే. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. కొంచెం మటన్ గట్టిగా ఉంటే కనుక కొన్ని రెండు మూడు విజిల్లు ఎక్కువ వేయించుకోండి. లేతగా ఉన్నదైతే కనుక ఒక నాలుగైదు విజిల్లకే ఉడికిపోతుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగోపోతే అప్పుడు నన్ను అనండి, ఓకేనా?